హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు గోమాత గురించి, గోమాతకి తన విశిష్టత గురించి, మనం ఎలా పూజిస్తే అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుందో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి చూద్దాం. ఈరోజు అనగా సోమవారం రోజు అనమాట. ఇది నేను వీడియో తీసింది. గోమాతలు ఆవు దూడతో కలిసి మా ఇంటికి వచ్చాయన్నమాట. అంటే ప్రతిరోజు ఒక సమయంలో ఇలాగ వస్తూ ఉంటాయి. నేను ఆ గోమాతలకి ఆహారంగా నీళ్లు కానీ తినడానికి ఏమైనా పండు ఏదైనా సరే పెడుతూ ఉంటామన్నమాట. అలాగ అలవాటుగా వస్తూ ఉంటాయి. బాగా దాహంగా ఉందనుకుంటా వాటికి, నీళ్ళు కోసం చూసుకుంటున్నాయి తొట్టిలో. సో అందుకనేసి మనం వాడే పాత్రలో వాటికి పెట్టకూడదు కాబట్టి బకెట్లో అలాగ అందుకనేసి ఇట్లాగా అమ్మ నీళ్ళు పోస్తూ ఉంది, తాగుతున్నాయి అన్నమాట. ఇది ఆవు దూడ. గోమయం కూడా ఇచ్చింది లక్ష్మీదేవి, గో లక్ష్మీదేవి. ఈ గోమాతని మనం ఉష్ణ ఉష్ణ భాగంలో పూజిస్తాము. అంటే వెనుక వైపు తోక దగ్గర ఉన్నటువంటి భాగంలో పసుపు కుంకుమ పెట్టి పూజిస్తాము. కామాక్షి స్వరూపం అనమాట. కామాక్షి అమ్మవారిని పూజించినట్టే మనం గోమాతని ఉష్ణ భాగంలో పూజిస్తే కామాక్షి అమ్మవారిని పూజించినట్టేనమాట. మన ఇంట్లో దుష్టశక్తులు పోవాలన్నా, కీడు ఏదన్నా పోవాలన్నా ఇంటిని గోమయంతో అలికి ముగ్గులు పెట్టుకొని అలాగే గోమూత్రంతో సంప్రోక్షణ జరిగితే ఆ ఇంట్లో ఉన్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోతాయని మనం నమ్ముతాము. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు వరలక్ష్మి వ్రతం పూజ చేసే ముందుగా మనం నేల మీద భాగాన్ని అది ఎవరెవరో తొక్కుంటారు కాబట్టి అది శుద్ధి చేయడానికి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి ఆ తర్వాత అమ్మవారిని ఆవాహన చేసి వరలక్ష్మి పూజ మనము చేస్తామన్నమాట. ఇట్లా గో గోమయంతో ఆ సమిధలు చేసి ఏదైనా సరే మనం ఒక యజ్ఞం చేసేటప్పుడు ఆ యజ్ఞానికి తప్పనిసరిగా కావాల్సినవి గోమయం అన్నమాట. గోమయంతో అలాగే గోమూత్రము, పాలు, పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి ఇవన్నీ కలిసి హోమం చేస్తారు. ఇవి లేకుండా హోమం అనేది పూర్తి అవ్వదు. హోమం చేసేటప్పుడు ఆఖరిన మనం ఆవు నెయ్యి వేసి స్వాహ అంటాము. ఆ స్వాహ అంటే ముక్కోటి దేవతలకి మనం ఆహారాన్ని అందించినట్లు అనమాట. ఆవు నెయ్యి అనేది లేకపోతే అసలు ఆ యాగశాల యజ్ఞం అనేది సంపూర్ణంగా అవ్వదు.